సీనియర్ హీరో విక్టరీ Venkatesh తన కెరియర్ లోనే మైల్ స్టోన్ మూవీ చేసి రిలీజ్ కు రెడీ అయ్యారు. తన కెరియర్ లో మైల్ స్టోన్ మూవీ 75వ సినిమా భారీ బడ్జెట్ తో తెరకెక్కింది. మరి Venkatesh నటుడిగా 75 సినిమాలను విజయవంతంగా పూర్తి చేసుకున్న నేపథ్యంలో నిన్న గ్రాండ్ ఈవెంట్ ను నిర్వహించారు. ఈ ఈవెంట్ కు ఎంతో మంది ప్రముఖ సినీ నటులు హాజరయ్యారు. ఈ ఈవెంట్ కు megastar Chiranjeevi centre of attraction గా నిలిచారు. ఈ వేదికపై Venkatesh తన స్పీచ్ తో అదరగొట్టారు. వెంకీ మామ తన స్పీచ్ తో ఆకట్టుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు లేకుంటే సినిమాలు మానేసి ఎప్పుడో హిమాలయాలకు వెళ్లి ఉండేవాడిని అంటూ Venkatesh చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. 9 ఏళ్ల విరామం తర్వాత తిరిగి వచ్చి ఖైదీ 150 మూవీతో బ్లాక్ బస్టర్ అందించడం చూసి ఈ నటన కొనసాగించాలని తెలుసుకున్నాను అంటూ ఈయన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఈ వేదికపై చిరంజీవి డైలాగ్ వెంకీ, అలాగే వెంకీ డైలాగ్ చిరంజీవి చెప్పి అందరినీ ఆకట్టుకున్నారు. ఇక Venkatesh హీరోగా యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్న లేటెస్ట్ యాక్షన్ ఎంటర్టైనర్ Saindhav ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 13న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కాగా ఈ మూవీని నిహారిక ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ స్థాయిలో నిర్మిస్తుండగా సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నాడు. ఈ మూవీకి Venkatesh కు జోడీగా శ్రద్ధా శ్రీనాథ్ నటిస్తుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.